బాల్కొండ నియోజకవర్గ సంబంధించినటువంటి గౌరవ MPP అధ్యక్షులకు, గౌరవ ZPTC సభ్యులకు, గౌరవ వైస్ ఎంపీపీలకు, గౌరవ ZPTC cooption member, గౌరవ సభ్యులకు, మండల కోఆప్షన్ మెంబర్ల యొక్క సన్మాన కార్యక్రమానికి హాజరైనటువంటి మీ అందరికీ కూడా, అట్లనే టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాను. గత 5 సంవత్సరాలుగా ఆనాటి ముఖ్యమంత్రి, ఈనాటి మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారి అడుగుజాడల్లో నడుస్తూ వారు అందించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని మీ భుజస్కంధాల మీద వేసుకొని నాతో పాటుగా అడుగులో అడుగు వేస్తూ మీ మీ గ్రామం, మీ మీ మండలం, బాల్కొండ నియోజకవర్గం యొక్క అభివృద్ధిలో భాగస్వాములైనటువంటి మీ అందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా కూడా నేను ఇది అతిశయోక్తి కాదు నేను చెప్పడం. ఇప్పుడు నేను చాలా దగ్గరలో వేరే జిల్లాలకు పోయినప్పుడు కానీ, వేరే నియోజకవర్గాలకు పోయినప్పుడు కానీ వింటా ఉంటా, ఎంపీటీసీల వల్లనో సర్పంచ్ల వల్లనో కొద్దిగా ఏదో జరుగుతున్నది, దానివల్ల పార్టీకి నాయకుడికి చెడ్డ పేరు వస్తూ ఉన్నది అన్న మాటలు నేను అక్కడక్కడ వింటూ ఉంటాను. కానీ మన బాల్కొండ నియోజకవర్గంలో నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, ఈరోజు ఇక్కడ మీరు ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎంపీటీసీ కావచ్చు, కోఆప్షన్ మెంబర్లు కావచ్చు, గౌరవ ఎంపీపీ అధ్యక్షులు కావచ్చు, ZPTC సభ్యులు కావచ్చు, చాలా నిస్వార్థంగా ఈ 5 సంవత్సరాలు మీరు ప్రజాసేవ చేసినారు. చాలా నిస్వార్థంగా. ఎంతలా అంటే కొన్ని అవసరాలు మీకున్నా, అది కుటుంబ అవసరాలు కావచ్చు, రాజకీయ అవసరాలు కావచ్చు, మీకున్న కొద్దిగా టెంప్టేషన్ వచ్చినప్పటికీ అయ్యో మళ్ళీ అన్న పేరు ఎట్లా చెడిపోతుందో, ఎక్కడ చెడిపోతుందో అని మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకొని ఈ 5 సంవత్సరాలు మీరు ప్రజాసేవ చేసినారు. నా దగ్గరికి సహాయం కోరి వచ్చే వాళ్ళని మీరు సొంతంగా మీ బండ్లల్లో, మీ కార్లలో పెట్రోల్ పోసుకొని తీసుకోవచ్చు, వాళ్ళ పని చేయించి వాళ్ళకి మీరే ఛాయ్ తాగిపించి మళ్ళీ ఊర్లలో దించిన సందర్భాలు కోకొల్లలు అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు మనం చేస్తాను. చాలా మంచి నాయకత్వం, చాలా మంచి టీం. నిజామాబాద్ జిల్లాలో నన్ను చూసి అందరూ చాలా ఈర్ష్యపడతా ఉంటారు. అన్న నీకు చాలా డైమండ్ లాంటి నాయకులు ఉన్నారు, మీకు మంచి టీం ఉంది, మీరు హైదరాబాద్లో కూర్చొని ఒక మాట ఇస్తే చాలు మీ నియోజకవర్గంలో జరిగిపోతాయి కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు, అంత మంచి మీకు టీం ఉందన్న, మాకు లేదు, మా దురదృష్టం అని చెప్పి అంటూ ఉంటారు. నిజంగా కూడా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, నా ధన్యవాదాలు. 5 సంవత్సరాలుగా మీరు నాతో పాటు కలిసి ప్రజాసేవలో భాగ్యం పంచుకున్నారు. మీ ఎవ్వరు కూడా చెడ్డ పేరు లేదు గ్రామాల్లో. అదంతా బట్టి అభూత కల్పన, బయట వాళ్ళు చాలా మాటలు అంటారు. ఇదంతా కూడా అవతలి పార్టీ వాళ్ళు ప్రచారం చేసి వాళ్ళకి ఏమి ఆయుధం దొరకక మన నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనులు, జరుగుతున్న అభివృద్ధి పనులను చూసి ఇంకా ఏ రకంగా మన మీద అటాక్ పెట్టాలని అర్థం కాక ఒక స్టేజ్లో, ఫస్ట్ స్టేజ్లో మీ మీద ప్రచారాలు, మీరేదో చేస్తున్నట్టు, మీరేదో చెడ పనులు చేస్తున్నట్టు, తద్వారా పార్టీకి నాకు ఒక బ్రేక్ రావాలని చెప్పి మీ మీద ప్రచారం మొదలుపెట్టినారు. నాకు తెలుసు అది. సరే, మనం అధికారంలో ఉన్నాం కాబట్టి ఆ ప్రచారాల్ని మనం ఎంత చెప్పినా అంత సమర్థవంతంగా మనం అడ్డుకోలేకపోతాం. ఎందుకంటే చెడు చాలా తొందరగా ప్రచారం అవుతుంది, మంచి చాలా లేటుగా ప్రచారం అవుతుంది. కాబట్టి మీ మీద ప్రచారం మొదలు స్టార్ట్ చేసినారు. తర్వాత లాస్ట్కి నా మీద పెట్టిర్రు ఇక ఎలక్షన్లప్పుడు. ఎంత దుర్మార్గంగా అంటే నేనంటే గంజాయి అమ్ముతానంట, అంత దుర్మార్గంగా నా మీద ప్రచారం. చెప్పింది 100 వేల సార్లు చెప్పవరకలే కొంతమంది కన్ఫ్యూజ్ అయినారు ఎలక్షన్లో కూడా.
నేను నా మీద గంజాయి అమ్ముతానో లేకపోతే గంజాయి అమ్మే వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తాను, నేను అప్పుడు ఎలక్షన్లో ఏం అనలేదు. నేను అనుకున్నా ప్రజలు నమ్మరు కదా ఇటువంటి చెడు ప్రచారాలు అని అనుకున్నా నేను. కానీ తర్వాత తెలిసింది కొంతమంది నమ్మిండ్రు వాళ్ళు. అందుకే ఈ సందర్భంగా నా మీద ప్రచారం చేసిన వాళ్ళకి నేను ఒక సవాల్ విసురుతా ఉన్నా. మీరు నమ్మిన దేవుడి దగ్గరికి రండి, ఏ దేవుడైనా సరే. మీరు ఆ దేవుడి ముందు ప్రమాణం చేయండి, నేను గంజాయి సప్లై చేస్తాను లేకపోతే గంజాయి సప్లై చేసే వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తా అని చెప్పి, దాంట్లో నిజం ఉన్నదే అని చెప్పి మీరు ఆ దేవుడి మీద ప్రమాణం చేయండి, నేను కూడా దేవుడి మీద ప్రమాణం చేస్తా. అటువంటి చెడు పనులకు నేను కాదు కదా, నాతో పరిచయం ఉన్న వాళ్ళందరూ.